ఉమ్మడి కృష్ణాజిల్లా పరిధిలో వివిధ గ్రామాల్లోని వరుస దొంగతనాలకు పాల్పడుతున్న నిందితులను కంకిపాడు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కంకిపాడు మండల పరిధిలోని వివిధ గ్రామాల్లో రాత్రి సమయాల్లో విద్యుత్ మోటార్ వైర్లు, ట్రాన్స్ఫార్మర్లోని రాగి తీగలను దొంగతనాలు చేసి అమ్ముకొని జల్సా చేస్తున్న వ్యక్తులను ఎట్టకేలకు కంకిపాడు పోలీసులు ఛేదించారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేసి గన్నవరం డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడారు. కేసును ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన సిబ్బందికి రివార్డులు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కంకిపాడు పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
మనకి ఇటీవల మన మండలంలో, పక్క మండలాల్లో, అంటే మనకి ఆనుకుని ఉన్న ఉంగుటూరు, ఇటు తోట్లవల్లూరు, ఇటు ఉయ్యూరు, మళ్ళీ అటు మల్లవల్లి, మన ఇక్కడ ఆత్కూరు, మన ఈ ఏరియాల్లో త ఇక్కడ వ్యవసాయ మోటార్లలో మోటార్కిను ఈ లోపల ఉన్న ప్లగ్ బాక్స్కి మధ్యలో ఉన్న రాగి వైర్లు ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయి. అదేవిధంగా చెడిపోయిన ట్రాన్స్ఫారాల్లో కూడా, అంటే ఆగి ఉన్న, చెడిపోయినవి కాదు, ఆగి ఉన్న ట్రాన్స్ఫారాల్లో కూడా రాగి వైర్లు వాటిని ఊడదీసి రాగి వైర్లు థెఫ్ట్ అవుతున్నాయి. ఇదన్నిటి మీద మన వ్యవసాయం చేసుకున్న రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే అది తీయంగానే మళ్ళీ దాన్ని రిపేర్ చేసుకోవటానికి ఎలక్ట్రీషియన్ తీసుకొచ్చి దాన్ని రిపేర్ చేసి మళ్ళీ లైన్లో పెట్టుకోవటానికి చాలా ఇబ్బందులు పడి రైతులు చా తరచుగా ఇబ్బందులు పడటం, దాని మీద మనకి ఫిర్యాదులు రావటం జరిగింది. దాని మీద అప్పుడు మన సర్కిల్ లెవెల్లో మన సిఐ గారు మా మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో సర్కిల్లో ఉన్న సందీప్ ఎస్ఐ గారు, తాతాచార్యులు, సురేష్ బాబు వీళ్ళు ఈ దొంగలు అసలు ఎవరు తీస్తున్నారు ఏంటనే దాని మీద నిఘా పెట్టి మనం ఇటీవల ఏర్పాటు చేసిన అన్ని సీసీ కెమెరాలని దాని సహాయంతో, తర్వాత ఇతర సాంకేతిక మనకు ఉన్న ఆధారాల సహాయంతో వీళ్ళ మీద నిఘా పెట్టి వరుసనే ఒక పది పదిహేను రోజుల మట్టి ఇదే పనిలో మన క్రైమ్ టీము, సందీప్ దగ్గర ఉన్న క్రైమ్ టీము అదే మీద వర్క్ చేశారు. వర్క్ చేస్తే ఆ వీళ్ళ యొక్క కదలికలు మన సీసీ కెమెరాల్లో, మనం పెట్టించిన ఆ సీసీ కెమెరాల్లో కనపడింది. దాని మీద వీళ్ళు ఎవరు ఏంటి అనేది వర్కౌట్ చేస్తే అనుమానాలు కలిగి వాళ్ళ మీద మనం నిఘా పెట్టి వీళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు ఏంటనే క్రమంలో వీళ్ళు ఈ నేరాలు చేస్తూ తిరుగుతూ ఉంటారు. ఆ క్రమంలో మనం వీళ్ళ ముగ్గురిని మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు, ఇతను మన పంబి సీను అనే అతను మన రెడ్డిగూడెం మండలం కుదప గ్రామం. ఇతను ఇతను ప్రధానంగా ఈ ఇతను పాత నేరస్తుడు. ఇతనికి గతంలో కూడా వైర్ థెఫ్ట్లో, ఆ తర్వాత రెండు చైన్ స్నాచింగ్లు ఉన్నాయి. ఆ రెండు దాని మీద ఇంకొక ఇద్దరిని కలుపుకున్నాడు ఇతను. ఇతను ఏంటంటే ముత్యాల గోపాలకృష్ణ అనే అతను ఇబ్రహీంపట్నం, ఇంకొక అతను వెన్నముద్దల దుర్గాప్రసాద్ రెడ్డి, రెడ్డిగూ మన కొత్తూరు రోడ్డు జీకొండూరు జీకొండూరు మండలం. వీళ్ళ వీళ్ళిద్దరిని కూడా కలుపుకుని ఈ ఈ యొక్క ఇందాక చెప్పిన విధంగా మోటార్లు దగ్గర ఉన్న వైర్లని వరుసనే చేసుకుంటూ వెళ్ళిపోతారు వాళ్ళు. అక్కడ ఉంటే ఒక పదో పదిహేనో ఉన్న మోటార్లని ఆ టైంలో రైతులు ఎవరు ఉంటారు కదా, అది అదనంగా భావించి ఈ వైర్లు ఇక్కడ కనపడే వైర్లని వాళ్ళు కట్ చేసుకుని వెళ్ళిపోయి తిరుగుతూ ఉంటారు. ఈ ఈ క్రమంలో మనకు రాబడిన సమాచారం మేరకు వీళ్ళని మనం ఈ మనం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బృందం సిఐ గారి ఆధ్వర్యంలో సందీప్ సందీప్ మన వాళ్ళ క్రైమ్ టీము పట్టుకున్నారు. ఈ ముగ్గురిని ముగ్గురిని పట్టుకుని వీళ్ళ దగ్గర ఈ సుమారు ఇరవై రెండు వందల పదహారు మోటార్లకు సంబంధించి ఏడు ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించి ఇరవై రెండు కేసులు నమోదయ్యాయి. వాటిల్లో ఈ సుమారు మనకి నాలుగు రెండు వేల నాలుగు వందల మీటర్ల వైరు, అంటే సుమారుగా మూడు వందల కేజీలు బరువు గల వైరు, రాగి వైరు తీసుకున్నారు. దీని విలువ నాలుగు లక్షల యాభై వేలు సుమారుగా ఉంటుంది. ఇది దీనివల్ల ఏంటంటే మనకి పోయిన ప్రాపర్టీ వసూలు చేయటమే కాకోకుండా ఈ దొంగతనాలు ఆపటం వల్ల రైతులు యొక్క ఇబ్బందుల్ని మనం తొలగించినట్లయింది. ఈ విషయంలో మన జిల్లా ఎస్పీ గారు మన ఇక్కడ విశేషంగా కృషి చేసిన పోలీస్ సిబ్బందిని కూడా ఉదయం వచ్చి స్వయంగా సారు వీళ్ళందరినీ అభినందించి వెళ్ళారు. దానిలో ఈ ఇప్పుడు దీనిలో పాల్గొన్న వారందరికీ కూడా త్వరలో బందరు ఎస్పీ గారు ఆఫీసు పిలిచి వీళ్ళని రివార్డులతో సత్కరిస్తామని కూడా మురళీకృష్ణ గారు సిఐ గారికి చెప్పి వెళ్ళారు. మా ఈ ముద్దాయిలతో కూడా ఎస్పీ గారు మార్నింగ్ మాట్లాడి వెళ్ళటం జరిగింది. ఈ విషయంలో దీన్ని బాగా విశేషంగా కృషి చేసిన కంకిపాడు సిఐ గారికి, అలాగే ఎస్ఐ సందీప్కి, తాతాచార్యులు లేడు, తాతాచార్యులకి మన మన రూరల్ ఎస్ఐ గారికి కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ వీళ్ళని అరెస్ట్ చేసాము, రిమాండ్ పంపిస్తాం.